మళ్ళీ చేస్తా, కట్ చేస్తా.
నా ఇటే వచ్చానా?
చైతన్యం ఉంటే ఏం కాదు నీకు. నేను నీకు పంపను కూడా.
కొంచెం వెనక్కి.
Thank you.
మేము కూడా పోవాలి.
మీరు ప్రెస్ మిత్రులు నమస్కారం. ఈరోజు మా కుటుంబ సభ్యులతో అందరితోని, తమ్ముళ్ళు, అత్తలు, మామలు ఫస్ట్ మొదటిసారి గెలిచిన తర్వాత రావడం జరిగింది. మధ్యలో మాకు కూడా కుదరలేదు, టైం కుదరలేదు. తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కూడా యూఎస్ నుంచి వాళ్ళు రావడం జరిగింది. అందరూ కలిసి వచ్చి బ్రహ్మాండంగా దర్శనం అయింది. అందరూ బాగుండాలా, సర్వేజన సుఖినో భవంతు అని చెప్పి కోరుకున్నాం. అక్కడ చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, వారి కుటుంబం కూడా చల్లగా ఉండాలా. వాళ్ళు బాగుంటే మేము బాగుంటాం, మేము బాగుంటే ప్రజలందరూ బాగుంటారు అనే ఉద్దేశంతో ఈరోజు స్వామివారి మనస్ఫూర్తిగా దర్శనం చేసుకోవడం జరిగింది. బాగా జరిగింది. అట్నే ప్రసాదాలు కూడా బాగా క్వాలిటీ కూడా బాగా మెయింటైన్ చేస్తుంటారు. క్లెన్లీనెస్ బాగుంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా బాగా దర్శనం బాగా జయవ గారు బాగా చేయించారు. ఎక్కువ మాట్లాడుకోలేదు, కానీ ఇది ఫస్ట్ టైం నేను కూడా దీని గురించి మాట్లాడడం. గుడిలో ఉన్నాం, నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు, మా కుటుంబం ఉంది. దేవుడి సాక్షిగా, కుటుంబ సాక్షిగా నాకు ఎటువంటి సంబంధం లేదు. అంతా కూడా ఇదేదో రాజకీయ కోణంలో చేసింది తప్ప, అనవసరంగా లాగి ఏదో సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు చేయడం తప్ప పొలిటికల్ గా మాట్లాడడం ఇష్టం లేదు. కానీ దేవుడి సాన్నిధ్యంలో ఉన్నా కాబట్టి చెప్తున్నాను, నాకు ఎటువంటి సంబంధం లేదు.
ఒక మహిళ రాజకీయాల్లో రావాలంటే ఇంకా కక్షపూరిత రాజకీయాలు వస్తున్నాయి. త్వరలో నిజ నిజాలు బయట వస్తాయి.
అమ్మా అమ్మా అమ్మా, ఎవరమ్మ కారణం ఉన్నారు వెనకాలమ్మా?
ఖచ్చితంగా ఖచ్చితంగా నిజ నిజాలు బయట వస్తాయి. ఉన్నారు, త్వరలో తెలుస్తుంది. తొందరలో తెలుస్తుంది, అన్ని తెలుస్తుంది.
అమ్మా.
ఒక్కొక్కరికి ఉంటారు.